హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజైతే నేను ఒక స్వీట్ రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే బెల్లం పొంగడాలు. బెల్లం పాకం పట్టకుండా పొడి బియ్యం పిండితో ఎవరైనా సరే ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసుకునే స్వీట్ ఐటెం అనమాట. ఏమాత్రం బెల్లం మనం పాకం అవసరం లేదు, మనకి తడి బియ్యం పిండి ఉండాల్సిన అవసరమే లేదండి. మన ఇంట్లో ఉండే పొడి పిండి, పొడి బియ్యం పిండితో అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనమైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. చాలా ఈజీ అన్నమాట. ముందుగా అయితే ఒక కప్పు అయితే బెల్లం తీసుకున్నానండి. ఈ కప్పుతో అయితే కొంచెం నార్మల్గా కప్పు నిండగా కాకుండా కొంచెం ఎలుతుగా అయితే బెల్లం తీసుకున్నాను. అదొక కప్పులో వేసుకొని తగినన్ని వాటర్ అయితే పోసుకున్నాను. జస్ట్ బెల్లం కరగడానికి మాత్రమే. మనం ఎలాగో ప్రిపరేషన్లోకి వెళ్ళేటప్పుడు మనం వాటర్ అయితే ఇంకా యాడ్ అవుతాయి కాబట్టి దీనికి ఏం కొలత అంటూ ఏం లేదండి. వాటర్ ఇలా కరగడానికి వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని చూడండి, మనం బెల్లం ఎక్కడ వరకు వేసుకున్నామో అక్కడ వరకు ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండి అండి. రెండు చూడండి కరెక్ట్ కొలతలతో అయితే వేసేసుకున్నాను. మనం బెల్లం కూడా అంతే తీసుకున్నాం. నెక్స్ట్ అయితే బెల్లం చక్కగా కరిగించేసి ఇలా అయితే వడపెట్టుకున్నానండి. అందులో ఏమైనా మనకి షుగర్ కేన్ అవి ఉంటాయి కాబట్టి ఈ విధంగా వడపెట్టుకొని చక్కగా బెల్లం వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసేసి ఇలా కలిపేసుకోవడమేనండి. చాలా సింపుల్ అన్నమాట. పొంగడాలు అయితే మనకి చాలా బాగా వస్తాయి, అసలు భయపడాల్సిన పనే లేదు. ఈ విధంగా చక్కగా నేను విస్కర్తో అయితే కలిపేసుకున్నాను. చూడండి చక్కగా ఇలా మనం ఈ బ్యాటర్ అయితే ఈ విధంగా రావాలన్నమాట. పలచగా కాదు, మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా రావాలి. ఇందులో అయితే ఒక స్పూన్, ఒక ఫుల్ టీ స్పూన్ అయితే ఎలాచీ పౌడర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇది షుగరు ఎలాచీ కలిపి నేను ఒక పౌడర్ చేసుకొని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అవసరమైనప్పుడు వాడుకోవడానికి. ఈ విధంగా ఒక ఫుల్ టీ స్పూన్ అయితే ఎలాచీ పౌడర్ వేసుకున్నాను. నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే మనకి బ్యాటర్ అనేది చక్కగా మనం ఆయిల్లో వేసేటప్పుడు అయితే మనకి చక్కగా జారడానికి, అండ్ నెక్స్ట్ ఇందులో ఆయిల్ యాడ్ చేస్తే కనుక మనకి పొంగడం అనేది బాగా వస్తుంది, ఆయిల్ కూడా లాగకుండా ఉంటుందన్నమాట. చూడండి బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఒక్కొక్కటే వేస్తానన్నమాట. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పోసేయాల్సిన పని లేదు, ఆ తర్వాత మళ్ళీ దాన్ని మనం యూస్ చేసుకోలేం కాబట్టి నేను ఈ విధంగానే చేస్తానన్నమాట. ఒకటి వేగేలా సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. చూడండి ఆయిల్ బాగా హీట్ అయ్యాక అలా సెంటర్లో వేసేయడమేనండి. మొత్తం అయితే స్ప్రెడ్ చేయకుండా జస్ట్ అలా వేసేసి లో ఫ్లేమ్లో, లో కన్నా మీడియం కన్నా కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకుంటే మనకి చక్కగా మధ్యలో కూడా కుక్ అవుతుంది, మాడిపోకుండా రెడ్డిష్గా అయితే పొంగడం అనేది ఫ్రై అవుతుందన్నమాట.
ఒక్క ట్వంటీ థర్టీ సెకండ్స్లో అయితే మనకి ఇలా పైకి వచ్చేస్తుంది. చూడండి, చాలా ఈజీ రెసిపీ అనమాట. మనకి వరిపిండి, తడి బియ్యం పిండి అవసరం లేదు, మనం బెల్లం పాకం పట్టనవసరం లేదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో పిండి రెడీగా ఉండి మనకి బెల్లం ఇంట్లో ఉందంటే ప్రాసెస్ మొత్తం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనకి ఈ పొంగడాల స్నాక్ అనేది రెడీ అయిపోతుందండి. మనం వర్షం పడేటప్పుడు మంచిగా చక్కగా ఇలా వేసుకొని తింటే సూపర్ అనమాట, ఏమాత్రం కష్టపడకుండా. చూడండి, ఈ విధంగా వేగిపోయింది కదా. దీన్ని జస్ట్ టర్న్ చేసి అడుగు భాగంలో కూడా కొంచెం ఫ్రై అవనివ్వడమే, అంతేనండి. ఇలా ఒకటి ఒకటిగా చక్కగా వేసేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ అయితే వేయకుండా కొంచెమే కాబట్టి మనం అప్పటికప్పుడు చేసుకునేవి కాబట్టి ఇలా కొంచెం పిండితో అయితే నాకు ఒక నైన్ అయ్యాయి అన్నమాట. ఈ బ్యాటర్కి నాకు నైన్ పొంగడాలు అలా అయ్యాయి. చూడండి, చక్కగా ఒక్కొక్కటి వేసుకొని చక్కగా ప్లేట్లో అయితే పెట్టేసుకొని ఫ్యామిలీ అందరం అలా ఈవినింగ్ ఒక్కొక్కటి తినేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఇలా వేడివేడిగా తింటే అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఈజీ రెసిపీ అండి, ఎవరైనా సరే ఈజీగా చేయొచ్చు. సేమ్ ప్రాసెస్లో అయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నిజంగా లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, please like and support friends. Bye friends, thank you for watching. Bye bye.